మరో అంశం గురించి కూడా మాట్లాడాలి. మహాసేన రాజేష్. మహాసేన రాజేష్కి అంటే ఈయన దళిత హక్కుల కోసం పోరాడుతున్నాడే అనుకుందాం, గతమంతా పక్కన పెట్టేసి. ఇప్పుడు పి గన్నవరంలో అభ్యర్థి టీడీపీకి, ఆయన టీడీపీ అభ్యర్థి కన్ఫర్మ్. ఆయన ఇవన్నీ కూడా మధ్యలో ఆడేవన్నా కూడా ఎమోషనల్ గేమ్స్ అవన్నీ పక్కన పెడితే, మహాసేన రాజేష్కి వ్యతిరేకంగా పివి సునీల్ మాట్లాడడం ఏదైతే ఉందో, మాజీ సిఐడి చీఫ్ పివి సునీల్, ఆయన మాట్లాడడం, వెక్కిరించడం మహాసేన రాజేష్ని. ఇద్దరూ కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అయినా కూడా ఒకరి ఎదుగుదల మరొకరు జీర్ణించుకోలేరు. నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఒకే కులంలోనే ఇన్ని వర్గాలు ఉంటే రెండు కులాల మధ్య రగడలు ఉండవా? అది మనిషికి ఉన్నటువంటి వైకల్యం, దానికి హిందూ ధర్మానికి సంబంధం లేదు. ఇదే చెప్పాలనుకుంటుంటాను ప్రతిసారి. మనిషికున్న వికారాల్ని తీసుకువెళ్ళి మనుస్మృతి పేరిట, వేదం పేరిట హిందువుల్ని తిడితే ఏమొస్తుంది? ఓవరాల్ హిందువులుగా హిందుత్వానికి సంబంధించిన అంశాలు కావు కదా మనిషికి ఉన్నటువంటి వికారాలు. హిందూ ధర్మం ఏం చెప్తుంది? అరిషడ్ వర్గాలకు అతీతంగా చెప్పమని బతకమని చెప్తుంది. మానవ సేవే సర్వ ప్రాణి సేవే మాధవ సేవగా చెప్తా ఉంది. ఇలా ఎన్నో సిద్ధాంతాల్ని ప్రతిపాదించినటువంటి సనాతన ధర్మాన్ని ప్రశ్నించే ముందు ఇలాంటి ప్రాక్టికల్గా ఉన్నటువంటి ఉదాహరణలు చూడండి. మహాసేన రాజేష్ని పివి సునీల్, నీవు ఒక యూట్యూబర్వి, ఒక ఈ మధ్య యూట్యూబర్స్కి ఈ మధ్య యూట్యూబర్స్కి కూడా ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేస్తున్నారు, నా స్థాయి ఏంటి, నేనెందుకు అడుగుతాను ఎమ్మెల్యేకి ఎంపీకి, నా స్థాయికి నేను అడగకుండానే రావాలనేలాగా అహంకారపూరితంగా ఆయన మాట్లాడాడు. దాన్ని మహాసేన రాజేష్ కౌంటర్ ఇస్తూ, ఏందన్నా నువ్వు కూడా ఇట్లా మాట్లాడితే, నువ్వే ఇలా మాట్లాడుతున్నావే, మరి జమీంద తరతరాలుగా జమీందారులుగా ఉంటున్నటువంటి వాళ్ళు మాట్లాడితే తప్పే ఉందిలే అనేలాగా ఆయన బాధపడినట్లుగా ఒక వీడియో చేశాడు. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే, ఏ రెండు కులాలను తీసుకున్నా కూడా వర్గపోరో లేకపోతే ఆధిపత్య పోరో ఉంటుంది. కేవలం బ్రాహ్మణుల్ని లేకపోతే అగ్రవర్ణం పేరిట ఉన్నటువంటి కులాల్ని అగ్రవర్ణాలని వాళ్ళేం చెప్పుకున్నారా? సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ వీటిని బేస్ చేసుకుని అగ్ర అలాగే బడుగు బలహీన అని చేర్చారు. మనకి ఉన్నవి ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఓసీ ఇవన్నీ కూడా based on the economical status. ఇంకా మారాలి, economic economical status, social status base చేసుకొని ఈ ఈ యొక్క వర్గీకరణలు జరగాలి తప్ప ఈ కుల ప్రాతిపదికన జరగకూడదు. సో ఏ రెండు కులాలు తీసుకున్నా కూడా వారికి వారికి పొంతన ఉండదు, పడదు. అలాగే అదే కులంలో తీసుకున్నా కూడా మళ్ళీ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి ఇక్కడ కులం కాదు, మనిషి గుణం అన్నిటికీ ప్రాబ్లం. మహాసేన రాజేష్కి సంబంధించి ఈ యొక్క ఉదాహరణతో ఈ మెసేజ్ని నేను అందించాలనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.